Welcome to P V R News. ప్రజల రెవెన్యూ సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాన్ని నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన ఈ క్లినిక్ లో తహసీల్దార్ కిరణ్ కుమార్ పాల్గొని వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రెవెన్యూ క్లినిక్ లో నాలుగు సమస్యలపై దరఖాస్తులు అందాయని, వాటిని రిజిస్ట్రేషన్ చేసి నిర్ణీత గడువులోగా పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్ శ్రీనివాసరావు, సీనియర్ అసిస్టెంట్ రంగారావు, పలువురు వీఆర్ఓలు పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రెవెన్యూ క్లినిక్ కార్యక్రమానికి జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో విశేష స్పందన లభించింది. కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక విభాగంలో ప్రజల నుంచి అనేక వినతులను అధికారులు స్వీకరించారు. జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఆదేశాల మేరకు రెవెన్యూ సమస్యలను సత్వరమే పరిష్కరించి సామాన్యులకు ఉపశమనం కలిగించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ లబ్ధిదారులతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, చాలా కాలంగా పెండింగ్లో ఉన్న భూ వివాదాలు, మ్యూటేషన్లు, పట్టాదారు పాసు పుస్తకాలలో తప్పుల సవరణ వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాం. కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి క్షేత్రస్థాయి నివేదికల ఆధారంగా సత్వర పరిష్కారం చూపుతామని స్పష్టం చేశారు. కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. రెవెన్యూ క్లినిక్ ద్వారా ప్రజలు తమ ఫిర్యాదుల స్థితిగతులను వెంటనే తెలుసుకునే వెసులుబాటు ఉందని ఆయన పేర్కొన్నారు. దళారుల ప్రమేయం లేకుండా పారదర్శకంగా పనులు పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు, ఆర్ఐలు, సర్వేయర్లు మరియు ఇతర రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. తమ సమస్యలను విన్నవించుకోవడానికి వివిధ గ్రామాల నుంచి లబ్ధిదారులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.